పొత్తులో భాగంగా జనసేనకు టీడీపీ ఎన్ని సీట్లు ఇస్తుంది? ఇది ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ప్రశ్న. తెలుగు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. దీనికోసమే ఏపీలోని అన్ని పార్టీలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. గతంలో పార్టీల మధ్య ఎన్నో పొత్తులు, సర్దుబాట్లు చూసినా సీట్ల పంచాయతీలో పార్టీలు ఎప్పుడు ఎంత టెన్షన్తో ఉన్న ఘటనలు లేవు. అయితే ఆ ఉత్కంఠకి ఇప్పుడు బ్రేక్ పడబోతోంది. టీడీపీ Janasena ఎంపీ అభ్యర్థుల జాబితా కసరత్తు తుది దశకు చేరింది. 13 మంది ఎంపీ అభ్యర్థులను ఖరారు చేయగా ఇందులో జనసేనకు 2 స్థానాలు కేటాయించారు. అలాగే నరసాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజు పోటీపై కూడా క్లారిటీ వచ్చేసింది. మరి ఇంతకీ RRR ఏ పార్టీ నుంచి బరిలో నిలబడబోతున్నారు? జనసేనకు దక్కిన ఆ 2 ఎంపీ స్థానాలేంటి? సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో అభ్యర్థుల ఎంపికపై ప్రధాన పార్టీల అధినేతలు ఫోకస్ పెట్టారు. ఈ విషయంలో అధికార వైసీపీ ఇప్పటికే మెజారిటీ అభ్యర్థులను ఖరారు చేసేసింది. ఇక ఎన్నికల ప్రచారంలోకి అభ్యర్థులు దిగబోతున్నారు. మరోవైపు టీడీపీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తోంది. ఇప్పటి వరకు 13 మంది అభ్యర్థులను ఖరారు చేశారు. మిగిలిన అభ్యర్థులపైన ఒక నిర్ణయానికి వచ్చిన మరో విడత సర్వే తర్వాత ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. నర్సాపురం నుంచి YCP rebel MP Raghurama TDP అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఏపీలోని మొత్తం 25 లోక్సభ స్థానాలకు గాను 13 చోట్ల టీడీపీ Janasena కూటమి అభ్యర్థులను ఖరారు చేసింది. బయటకు అధికారికంగా ప్రకటించకపోయినా అంతర్గతంగా వారి అభ్యర్థిత్వాలపై ఆ పార్టీలో స్పష్టత వచ్చినట్లు సమాచారం. మిగిలిన స్థానాలపై కసరత్తు నడుస్తోంది. వేగంగా మారుతున్న రాజకీయ సమీకరణను దృష్టిలో ఉంచుకొని 2-3 సీట్లలో అభ్యర్థులను ఖరారు చేయకుండా పెండింగ్లో ఉంచారు. అధికార పార్టీ వైసీపీ నుంచి బయటకు వచ్చిన ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు టీడీపీ తరపున రఘురామకృష్ణరాజు, లావు శ్రీకృష్ణదేవరాయలు, వల్లభనేని బాలశౌరికి టికెట్లు లభించనున్నాయి. మరో వైసీపీ ఎంపీ కూడా టీడీపీ టికెట్ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక పొత్తులో భాగంగా జనసేనకు కాకినాడ, మచిలీపట్నం స్థానాలు కేటాయించారు. మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి తిరిగి పోటీ చేయనున్నారు. శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం, అమలాపురం, నరసాపురం, ఏలూరు, విజయవాడ, నరసరావుపేట, తిరుపతి, రాజంపేట, అనంతపురం, హిందూపురంలో టీడీపీ అభ్యర్థులు పోటీ చేయనున్నారు. శ్రీకాకుళం నుంచి మరోసారి రామ్మోహన్ నాయుడు బరిలోకి దిగబోతున్నారు. అనకాపల్లి నుంచి బైరా దిలీప్ చక్రవర్తి పోటీలో ఉండబోతున్నారు. అదేవిధంగా విశాఖ నుంచి హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అల్లుడు ఎం భరత్కు అవకాశం దక్కింది. ఏలూరు నుంచి యాదవ సామాజిక వర్గం నుంచి గోపాల్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని చిన్ని బరిలో నిలవబోతున్నారు.
అనంతపురం నుంచి టీడీపీ సీనియర్ నాయకుడు కాల్వ శ్రీనివాసులు, హిందూపురం నుంచి బీకే పార్థసారథి, తిరుపతి నుంచి అంగలకుర్తి నిహారిక లోక్సభ ఎన్నికల బరిలో ఉండనున్నారు. నరసరావుపేట నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉండి వైసీపీకి రాజీనామా చేసిన లావు శ్రీకృష్ణదేవరాయల పేరు ఖరారైంది. కాగా ఐదో జాబితా విడుదల చేసిన వైసీపీ 4 ఎంపీ 3 అసెంబ్లీ స్థానాల్లో మార్పులు చేసింది. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీకి రాజీనామా చేయడంతో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను ఈ స్థానంలో బరిలోకి దింపింది. ఇక తిరుపతి ఎంపీగా గురుమూర్తికి మరోసారి అవకాశం కల్పించారు వైసీపీ అధినేత. అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ను ఈసారి ఎంపీగా పంపించడంతో ఆయన బంధువు సింహాద్రి చంద్రశేఖరరావును ఇన్ఛార్జిగా నియమించారు జగన్. ఇక మిగిలిన సీట్లలో అభ్యర్థుల కోసం టీడీపీ కసరత్తు కొనసాగిస్తోంది. విజయనగరం ఎంపీ సీటుకు వెంకటేష్, కంది చంద్రశేఖర్ తదితరులు పోటీలో ఉన్నారు. రాజమండ్రి సీటును మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు కేటాయించే ఛాన్స్ కనిపిస్తోంది. అమలాపురానికి మాజీ స్పీకర్ బాలయోగి కుమారుడు గంటి హరీష్ పేరు ఖరారైనా తాజాగా మాజీ ఎంపీ బుచ్చి మహేశ్వరరావు కుమార్తె పేరు తెర మీదకొచ్చింది. గుంటూరు నుంచి ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పేరు రేసులో ఉన్న స్థానికంగా భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. బాపట్ల స్థానానికి కనీసం అరడజన్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. హరిప్రసాద్, ఉండవల్లి శ్రీదేవి, పనబాక లక్ష్మి, పాలపర్తి మనోజ్ కుమార్, ఎంఎస్ రాజు తదితరులు పోటీలో ఉన్నారు. మరికొన్ని పేర్లు కూడా ఆ పార్టీ నాయకత్వం క్షేత్రస్థాయి పరిశీలనకు పంపింది. చిత్తూరు స్థానానికి తలారి ఆదిత్య, యశ్వంత్, హరిప్రసాద్, సినీ నటుడు సప్తగిరి, కోనేరు ఆదిమూలం తదితర పేర్లు వినిపిస్తున్నాయి. ఒంగోలు, నెల్లూరు అభ్యర్థులపై కసరత్తును ప్రస్తుతానికి పెండింగ్లో ఉంచింది. ఇక్కడ అసెంబ్లీ స్థానాల్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉన్నందున వీటి విషయం తర్వాత ఆలోచించాలని నిర్ణయించింది. ఇక అరకు స్థానంపై కసరత్తు ఇంకా మొదలు కాలేదు. వీటిపై మరొక 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.